శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు chandamama కథల అరవై ఐదవ సంచిక november పంతొమ్మిది వందల యాభై రెండులోని మూడవ కథ రత్నకిరీటం. ఇది ఒకటవ భాగం. బ్రహ్మపుత్రా నది ప్రాంతంలో రెండు వేల సంవత్సరాల కిందట బల్లాన రాజ్యం చాలా ప్రసిద్ధికెక్కింది. ఆ రాజ్యానికి ప్రభువు ప్రమోదుడు. శూరుడుగా, వీరుడుగా, పరాక్రమవంతుడిగా ప్రమోదుడు పేరు పొందాడు. అతని పరిపాలనలో ప్రజ సుఖవంతులుగా ఉండేవాళ్ళు. అన్ని విధాలా సుఖవంతులైన ఆ ప్రజకు ఒక్కటే ఒక చింత పట్టుకుంది. కారణం ఏమైతేనేమి, రాజు ఎన్నాళ్లకు పెళ్లి చేసుకొనకపోవటమే వాళ్ళ ఈ చింతకు హేతువు. రాజు భీష్మించుకు కూర్చున్నందుకు ప్రజలు విచారిస్తూ ఊరుకోలేదు. పెద్ద నలుగురు సమావేశమై చర్చలు చేసి పది ఆమడ దూరంలో కొండ మీద తపస్సు చేసుకుంటూ ఉన్న ఒక మహా ఋషి వద్దకు వెళ్ళి ఈ చిక్కు వెల్లడించారు. త్రికాలవేది అయినటువంటి ఆ మహానుభావుడు వాళ్ళ చేతికి ఒక ఫలం మంత్రించి ఇచ్చి, ఇది మీ రాజు ఆరగించేటట్టు చేయండి, అంతా సుఖమవుతుంది అని చెప్పి పంపాడు. వాళ్ళు ఉత్సాహంతో మరలి వచ్చి రాజు ఫలహారం చేసేటప్పుడు ఈ ఫలం కూడా కలిపి ఇచ్చారు. నాటి రాత్రి అంతా మాటు మరిగిన తర్వాత నిద్రిస్తూ ఉన్న ప్రమోదుడికి వీణుల విందుగా ఒక మధురగానం వినిపించింది. ఇదేమిటా అని విస్తుపోతూ లేచాడు. ఎవళ్లకు చెప్పకుండా తనొక్కడు కోట దిగి ఆ గానం వచ్చిన దిక్కుకి శ్రమపడి చేరుకున్నాడు. చూడగా అది ఒక రమణీయమైన ఆరామం. ఆరామంలో ఒక చక్కటి కొలను. కొలను ఒడ్డున కూర్చొని పది మంది పరిచారకుల మధ్యనున్న ఒక గంధర్వ కన్య వీణ వాయిస్తున్నది. ఇంతవరకు పెళ్లి విషయంలో ఆలక్ష్యం చూసిన ప్రమోదుణ్ణి ఆనాడు మొట్టమొదట కంటబడిన ఆ గంధర్వ కన్య ఎంతగానో ఆకర్షించింది. ఆకర్షించడమేంటి, ఆమెను తప్ప మరొకతను పెళ్లాడనని పట్టుబట్టాడు. అయితే ఆ ఋషి అనుగ్రహించిన ఫలానికి ఫలితం కాబోలునని అందరికీ అవగాహన అయింది. అనగా ఆ ఫలం ఆరగించిన తర్వాత తొలుతగా ఏ కన్యను చూస్తే ఆమె పైన మనసు పోతుందని, ఈ విధంగా ఆ మహానుభావుడి కృప వల్ల ప్రమోదుడికి గంధర్వ కన్యతో అతి వైభవంగా వివాహం జరిగింది. ఇలా జరగటం రాజ్యంలో అందరికీ ఆనందాన్ని కలిగించింది. మరికొద్ది కాలానికే వారికి ఒక కుమారుడు కలిగాడు. వానికి మహీపాలుడని నామకరణం చేసి అల్లారు ముద్దుగా పెంచుకుంటున్నారు. కాలమానం హాయిగానే సాగిపోతుంది. ఇలా ఉండగా ఒక రోజున ప్రమోదుడు మామూలు ప్రకారం వేటకు వెళ్ళాడు.
అనుకున్నట్టుగా ఆనాడు జంతువులేవి ఎంతసేపటికి దొరకలేదు. అందుచేత అడవుల లోపలికంటా వెతుక్కుంటూ వెళ్ళవలసి వచ్చింది. మితి తప్పిన నడక వల్ల రాజుకు బడలిక కలిగింది, దప్పికయింది. దాహానికి ఆగలేక అటూ ఇటూ చూసేసరికి అల్లంత దూరాన ఒక కుటీరం కనబడింది. అది అడవులను పాలించే కిరాతరాజు నివాసం. అందచందాలతో అమరి ఉన్న ఆ చిన్ని కుటీరంలో ఒక అందాల చిన్నది కూడా ఉంది. ఆమె కిరాతరాజు కుమార్తె mandakini. వయ్యారపు నడకలతో మంచినీళ్లు తెచ్చి అందించిన ఆ ఒప్పుల కుప్పను చూడగానే రాజుకి ఆమె పైన మనసు పోయింది. ఇలా మెచ్చి కోరుకున్న ప్రమోదుడు ఆమెను గాంధర్వ విధిగా చేపట్టి తన వెంట కోటకు తీసుకుపోయాడు. mandakini మంచిరాణి అని రాజ్యంలో వాడుకపడింది. మనిషికి గుణం ప్రధానం కానీ కులం కాదని ప్రజలు సంతృప్తి చెందారు. ప్రజల సంతృప్తి వల్ల ప్రమోదుని రాజ్యపాలన చాప కింది నీటిలాగా ఒడిదొడుకులు లేకుండా సాగిపోతున్నది. మరికొద్ది కాలానికే అదృష్టవశాన చిన్నరాణి mandakini కూడా ఒక పుత్రుడు కలిగాడు. పుత్రుడు కలగటంతో ఇంతవరకు మాయామర్మము లేక మసులుతూ వచ్చిన mandakini మతమే మారిపోయింది. అటువంటప్పుడు ఆమె వల్ల గంధర్వకాంత నిరాదరణ పొందినదన్నా, ఆమె చేతులలో మహీపాలుడు చెప్పరాని పాట్లు పడుతున్నాడన్నా ఆశ్చర్యం దేనికి? మందాకినిలో కలిగిన మార్పు ఇలా ఉండగా కలలోనైనా తలపలేని మరొక చిత్రమైన మార్పు వచ్చింది. అదేంటంటే గంధర్వకాంత ఇలా యోచించింది. కోరి తెచ్చుకున్న చిన్నరాణి హయాము చెలాయిస్తున్నదిప్పుడు. ఆమె ఇష్టానికి రాజు ఎంత మాత్రము ఎదురు చెప్పలేడు. మాటకు విలువలేనప్పుడు బలవంతాన ఇక్కడ ఉండి నేనెందుకు బాధపడాలి? నా వల్ల ఇతరులకు ఎందుకు బాధ కలిగించాలి? పోతే ఎవరు ఏమన్నప్పటికీ పట్టం కట్టుకోవలసిన వాడు పసివాడు మహీపాలుడు. ఈ సంగతి రాజుకు తెలియదా? రాజ్యంలోని ప్రజకు తెలియదా? కానీ ఇది ఎలా కానున్నదో చూద్దాం అనే ఊహతో గంధర్వకాంత ఒకనాటి రాత్రి పిట్టకైనా తెలియకుండా అదృశ్యమైపోయింది. సవతి ఇలా అదృశ్యం కావడం మందాకినికి సంతోషమే కలిగించింది. ఏమి ఆమె ఎదుట లేదు గనక ఇష్టం వచ్చినట్టల్లా పిల్లవాడిని యాతనలు పెట్టి కసి తీర్చుకోవచ్చు. తన కోరికలన్నీ నెరవేర్చటానికి, దుండగాలకు దుష్టేష్టలకు తోడ్పడటానికి తండ్రి అయిన కిరాతరాజు సాయంగానే ఉంటున్నాడు. ఇప్పుడు ముఖ్యంగా తన ముద్దు బిడ్డడైన అర్ధకర్ముడికి పట్టం కట్టించాలి అనే పట్టుదల ఆమె మనసులో వృద్ధి పొందుతూ వచ్చింది. ఆమెకు ఈ కాంక్ష వృద్ధి అయిన కొద్దీ సవతి బిడ్డ పట్ల కాఠిన్యం ఎక్కువ కాసాగింది. కొడుకు మీది మక్కువ ఎంతగా ఎక్కువైందంటే సవితి బిడ్డడిని హతమారిస్తే కానీ తన కుమారుడు గద్దె ఎక్కడానికి వీలు పడదు అనే నిశ్చయానికి వచ్చింది. ఎటువంటి దారుణానికి ఒడిగట్టడానికైనా ఆమె మనసు వెనుకాడలేదు.
ఎప్పుడైతే ఈ విషబీజాలు ఆమె హృదయంలో పడినయో ఆ క్షణం నుంచి అవి మొలకెత్తి పెరుగుతూనే ఉన్నాయి. రాత్రింబవళ్ళు తిండి నిద్ర లేకుండా mandakini ఈ సమస్యను గురించే తీవ్రంగా ఆలోచన చేస్తుంది. ఈ కోరిక ఫలించటం కోసమే ముక్కోటి దేవతలకు మొక్కుతున్నది. ఆమె ఆలోచనలు ఫలించేందుకు తగిన అనుకూల పరిస్థితులు కూడా అమరటానికి ఎంతో కాలం పట్టలేదు. ఉన్నట్టే ఉండి బల్లాన రాజ్యంలో ఒక చిత్రమైన వదంతి వ్యాపించింది. గంధర్వులు దేవగణానికి చెందిన వాళ్ళు. దేవతలను మానవులు వివాహం చేసుకోవటం అనేది కేవలము విడ్డూరము, శాస్త్రవిరుద్ధమున్ను. ప్రమోదుడు కనీవిని ఎరుగని ఇటువంటి పని చేయటానికి సాహసించాడు. తీరి కూర్చుని గంధర్వకాంతను పెండ్లాడినాడాయే. పైగా ఆమె వల్ల కుమారుణ్ణి కూడా కన్నాడాయే. ఈ పరిస్థితుల్లో దేవతల కోపకారణం వేరే వెతకాలనా? ఇక్కడికి రెండేళ్ల నుండి వర్షాలు ఎత్తికట్టడానికి, పంటలు నాశం కావటానికి ఇదే కారణం అంటూ ఈ విధంగా దేశమంతటా వదంతి మోగిపోతుంది. ఆ నోటా ఈ నోటా పాకి ఈ మాటలు రాజు చెవిన పడగానే ప్రమోదుడు కలవరపడ్డాడు. ఇది నా పొరపాటు కాదే, లోకక్షేమం కోరే ఒక ఋషి చేసిన పని. ఆయన ప్రోద్బలమే లేకుంటే నేను బ్రహ్మచారిగానే ఉండిపోదునే. ఆ మహానుభావుడి దీవెనకు విరుద్ధంగా ఇప్పుడు ఈ పుకారు ఎందుకు పుట్టింది? ఈ వివాహం వల్లనే ఇటువంటి అరిష్టం కలుగుతుందంటే ఆయన నన్నెందుకు ప్రోత్సహిస్తాడు అంటూ తనలో తను తర్కించుకొని తత్తరపడసాగాడు. తత్తరపడ్డాడే కానీ రాజు ఒక తీర్మానానికి రాలేకపోయాడు. ఇటువంటి సమస్యలను పరిష్కరించటానికి, ఇదమిద్దని తేల్చడానికి సమర్థులు పూర్వం నుంచి రాజగురువులైన పురోహితులే కనుక తక్షణమే రాజు ఆస్థాన పురోహితుణ్ణి పిలిపించాడు. మనసులో కలిగినటువంటి బాధ వెల్లడించి గత్యంతరమేమిటని ప్రశ్నించాడు. పురోహితుడు కూడా ఈ వివాహం శాస్త్రవిరుద్ధమేనని నిష్కర్షగా చెప్పాడు. అయితే మరి దీనికి పరిహారమేంటి అనే ప్రశ్న వచ్చేసరికి కలవెలపడ్డాడు. ఏమి, ఒక వంక అమాయకుడైన పసివాడు మహీపాలుడు కళ్ళ వెలుగ్గా కనిపిస్తున్నాడు. మరొక వంక భీకర స్వరూపం దాల్చి రాణి mandakini కఠోర స్వరంతో హుంకరిస్తున్న దృశ్యం కనిపిస్తున్నది. ఈ ఇరువురి మధ్యన పడి నలుగుతున్న తననే ఇప్పుడు రాజు ప్రశ్నిస్తూ ఉంటా. ఇన్నింటికి తోడు రాజు పక్కనే కూర్చొని ఉన్న రాణి తన కంఠం మీద చెయ్యి వేసి చూపి సంజ్ఞ చేయటం కూడా పురోహితుడు స్పష్టంగా గమనించాడు. రాజు వేసిన ప్రశ్నకు ఏదో ఒక జవాబు చెప్పి తీరాలి కదా. రాణి ఉద్దేశం తెలియనే తెలిసింది. ఆమెకు ఎదురెత్తుగా వెళ్ళడం అంటే తనకు నూరేళ్ళు నిండినట్టే. అందుచేత ఈ క్లిష్ట సమయంలో మనం చేసేది పాపమా పుణ్యమా అని యోచన చేయటానికే వ్యవధి లేకపోయింది. ప్రభు, దేవర శాసించారు కనుక చెప్పక తప్పదు. దేశానికి పట్టిన అరిష్టం తొలగిపోవాలంటే దేవగణానికి చెందినట్టి గంధర్వకాంతకు పుట్టినట్టి బిడ్డను దేవలోకానికి పంపించి వేయాలని శాస్త్రాలు ఘోషిస్తున్నాయి అని అంటూ చెప్పలేక చెప్పలేక మనవి చేశాడు. రాజు ఆత్రంతో, ఏంటి ఏంటి మళ్ళీ చెప్పండి, నాకు అర్థం కాలేదు అని పురోహితుణ్ణి వేగిరపెట్టాడు. అందుకాయన, మహారాజా, మన మహిపాలుణ్ణి దేవలోకానికి పంపించి వేస్తే రాజ్యం మళ్ళీ సుభిక్షంగా ఉంటుందని, పసివానికి పుణ్యగతులు కల్పించాలంటే యథావిధిగా బలి చేయాలని పండితులంటున్నారు. ఎంతట ఈ పని జరుగుతుందా, ఎంతట దేశం బాగుపడుతుందా అని ప్రజలు ఎదురుతెన్నులు చూస్తూ ఉన్నారు ప్రభూ అని చెప్పాడు వినయంగా. దుర్భరమైన ఈ మాట వింటూనే రాజు కూర్చున్నవాడు కూర్చున్నట్టుగా సింహాసనం మీదనే సోలిపోయాడు. ఆయనకు వంటి మీద చైతన్యమేమీ లేదు. ఏ తండ్రి భరించగలడు ఇటువంటి పరిస్థితి? రాణి mandakini పట్టరాని దుఃఖంలో మునిగిపోయింది. కొంతసేపు ఉపచారాలు చేసిన తర్వాత ప్రమోదుడు తేరుకున్నాడు. లోకంలో బయలుదేరిన ఈ వదంతి ఆయనను హృదయ శల్కంగా వేధింపజొచ్చింది. మనసు ఎంతగా విలకమైపోయినప్పటికీ తొందరపడక నిదానంగా యోచించాడు. ఇంతమంది పండితులు, లక్షలాది ప్రజలు అవునంటున్నది తను కాదనటం ఎట్లా? పుత్రప్రేమ ఎంతగా ఉన్నప్పటికీ జన వాక్యానికి ఎదురీదటం ఎవరి శక్యం? నిస్సహాయుడైన ప్రమోదుడు కూలబడ్డాడు. రాజ్యంలో ప్రజల హాహాకారాలు ఎక్కువైనాయి. ఇక వారు భరించలేకపోయారు. మహీపాలుణ్ణి బలిపెట్టవలసిందే అనే మాట మారుమోగిపోసాగింది. ప్రజల బాధలు చూసి రాజు సహించలేక బలికి సమ్మతించాడు. మహీపాలుణ్ణి బలి చేయటానికి ఏర్పాట్లన్నీ పూర్తి చేశారు పురోహితులు. అదే భద్రకాళి ఆలయం. ఆలయం ఎదుట ఇదే బలిపీఠం. సుముహూర్తం పెట్టిన రోజు వచ్చింది. పెద్దలందరూ సమావేశమయ్యారు. అక్కడ విరగబడిన అశేష జనం ఇసుక వేస్తే రాలటం లేదు. అంతా నిశ్శబ్దం. అక్కడ రాజసౌధంలో తోడి పిల్లలతో ఆటపాటలలో మునిగి ఉన్నాడు పసివాడు మహీపాలుడు. వానిని చక్కా అలంకరించారు. బాజా భజంత్రీలతో ఊరేగించి నగరు చివరనున్న కాళిక ఆలయానికి తీసుకువచ్చారు. గుడిలో వేదిక పైన కూర్చోపెట్టి మంత్రఘోషలు జరిపిస్తున్నారు. ఈ సందడంతా దేనికో అమాయకుడైన ఆ బిడ్డడికి తెలియనే తెలియదు పాపం. అంతలో ప్రమోదుడు పిచ్చి పట్టిన వానిలాగా కోట దిగి పరుగులెత్తుకుంటూ వచ్చాడు గుడికి. తీర్చి కూర్చొని ఉన్న పెద్దల వంక సభా సదుల వంక తిరిగి, అయ్యా, నా వివాహం శాస్త్రవిరుద్ధమన్నారు. ఇది దేవగణాలకు ద్రోహమన్నారు. దేవతలు కోపించి ఈ దేశారిష్టం కల్పించారంటున్నారు మీరు. కాదనను నేను. ఇందుకు పరిహారంగా బిడ్డర్ని బలి ఇవ్వటానికి కూడా ఆటంక పెట్టను. కానీ నాది ఒక చిన్న కోరిక ఉంది, అది మాత్రం నెరవేర్చండి అన్నాడు దీనంగా.
ఏమిటది అని ప్రశ్నిస్తున్నట్టుగా అందరూ ఒక్కసారి రాజువైపు తిరిగారు. ప్రమోదుడు తుదిసారి బాలుణ్ణి చేరదీసుకున్నాడు. సభ వంక తిరిగి, పరిస్థితులు ఇలా వక్రమార్గం పట్టి ఉండకపోతే ఈ చిన్నారి మహీపాలుడు పట్టం కట్టుకోవలసిన వాడే కదా. అయితే ఇప్పుడు కథ అడ్డం తిరిగింది. విధి విలాసానికి ఎవళ్ళైనా తల ఒగ్గవలసిందే. నా బాబు పట్టాభిషిక్తుడైతే ఎలా ఉండేవాడో ఒక్కసారి నన్ను కల్లారా చూడనివ్వండి. ఇదే నే కోరేది అంటూ జాలిగా చెప్పాడు. జనమంతటికీ అప్రయత్నంగా బొటబొటమని కన్నీళ్లు రాలినాయి. ఈ మాట రాణికి మనస్కరించినట్టు లేదు. విసవిసలాడింది. ఏమేమో సన్యలు చేసింది. కానీ ఎవరూ లక్ష్య పెట్టలేదు. అప్పుడు పురోహితుల పెద్దలేచి, ప్రజల ఘోష చూసి ఏ ప్రభువు సహించగలడు? జనవాక్యం ఆలించి మన ప్రభువులు పిల్లవాడి బలికి అంగీకరించే ఉన్నారు. ఇక గడియో క్షణమో పసివాడి జీవుడు పోనే పోతుందాయే. రాజంతటి వాడు స్వయంగా వచ్చి కోరుతున్నప్పుడు కాదనటం మూర్ఖత అనిపించుకుంటుంది. బాలుడికి ఒక్కసారి కిరీటం ధరింపించి ప్రభువు ముచ్చట తీర్చండయ్యా అని అన్నాడు. అక్కడ ఉన్న సమస్త జనులు, పెట్టండి బాబుకి కిరీటం పెట్టండి, ఒక్క మాటు కళ్ళ వేడుకగా చూస్తాం అని ఆవేశంతో కేకలు వేయసాగారు. తక్షణమే దేవుడి నుండి తలతల మెరిసే రత్న kireetam తెప్పించారు. యథోచితంగా మహీపాలుడు శిరస్సున ఉంచారు. పూలమాలలు వేశారు. కోలాహలం చెలరేగుతూ ఉండగా పసివానిని గుడి చుట్టూ ముమ్మారు ప్రదక్షిణం చేయించి బలిపీఠం ముందు నిలబెట్టారు. మంత్రఘోషల మధ్య పురోహితుడు జై శంకరి, జై భవానీ అంటూ కత్తి ఎత్తాడు. ఆ లక్షలాది ప్రజల నేత్రాలన్నీ పసివానిపైనే నిలిచి ఉన్నాయి. ఆ క్షణంలో ఆ తర్వాత ఏం జరిగిందంటే వచ్చే సంచిక వరకు వేచి చూడాల్సిందే. అంతవరకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.